Praise the Lord. మన ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఉదయకాల సమయంలో డైలీ బడి కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియులైన దేవుని బిడ్డలకు అందరికీ Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరు బాగున్నారు కదండి? ప్రతిరోజు మరి అనుదినం ఉదయ సాయంత్రములు ప్రార్థన చేసుకుంటున్నారు కదండి. మరి ఈరోజు శనివారము చివరి రోజు కాబట్టి శనివారము మందిరంలో ఉపవాస ప్రార్థన ఉదయం 11 గంటల నుండి స్టార్ట్ అవుతుందండి. లైవ్ కూడా వస్తుంది. అయితే ఆ లైవ్ వస్తుంది కదా అని మందిరాన్ని మానేసి ఇంటి దగ్గర ఉండకండి. చేతనైతే అందరు మందిరంలో కూడుకోవాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. అలాగే ఆదివారపు ఆరాధన ఉదయం 10 గంటలకు, ఈ సమయాన్ని గుర్తుపెట్టుకోండి. సరే, ఉదయకాల సమయానికి మరి దేవుడు మనకి ఇచ్చినటువంటి వాక్యాన్ని చదువుకుందాం. సమూయేలు రెండవ గ్రంథము 7వ అధ్యాయము చివరి వచనం అండి. 28 వచనాలు ఉన్నాయి. చివరి వచనం నేను చదువుతున్నాను చూడండి. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఇది దావీదు ప్రార్థన చేస్తూ ఉన్నాడండి. 18 వచనాల నుండి కంటిన్యూగా మనం చదువుతూ ఉంటే దావీదు ఎలాగ ప్రార్థన చేస్తున్నాడో అదంతా కూడా అక్కడ వ్రాయబడింది. చివరికి వచ్చేసరికి లాస్ట్ వచనంలో కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాడండి దావీదు. దావీదు ప్రార్థన పరుడు, మనకు అన్నీ తెలుసు కదండి. రోజుకి 3 సార్లు ప్రార్థన చేసే అలవాటు, అలాగే 7 సార్లు దేవుని స్తుతించే మంచి లక్షణాలు అలవాటు కలిగినటువంటి మరి భక్తుడండి దావీదు. అయితే చివరిగా ఈ చివరి వచనంలో మరి తన కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు అంటే, దయచేసి నీ సంతానమైన నా కుటుంబము, దయచేసి నీ దాసునైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుమయ్యా. మా కుటుంబం అంతా నీ సన్నిధిలో ఉండునట్లుగా ఆశీర్వదించండి అయ్యా అని ప్రార్థన చేస్తున్నానండి. మనం కూడా ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ ఉంటాం కదండి. ప్రభువా, మా కుటుంబం ఆశీర్వదించయ్యా, మా పిల్లల్ని ఆశీర్వదించయ్యా, మంచి పొజిషన్లో మా పిల్లలు ఉండాలి, మంచి చదువులు చదువుకోవాలి అని మనం ప్రార్థన చేస్తూ ఉంటాం కదండి. అయితే మరి మన కుటుంబాలు మన పిల్లలు ఆశీర్వదింపబడాలంటే ఆయన సన్నిధికి రావాలి, ఆయన సన్నిధిలో ఉండాలి. ఇదిగో దావీదు అదే ప్రార్థన చేస్తున్నా చూడండి, నీ సన్నిధిలో ఉండునట్లు నా కుటుంబము నీ సన్నిధిలో ఉండునట్లు అని అంటున్నాడండి. మరి దేవుని సన్నిధిలోకి వస్తేనేనండి, దేవుని సన్నిధిలోనే సకల సమృద్ధి ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన కుటుంబాలు ఆశీర్వదింపబడాలంటే పిల్ల పాపలతో సహా మందిరంలో కనబడాలి. ఎజ్రా గ్రంథంలో ఉంటుంది, శిశువులను సైతము తీసుకుని వచ్చారంట, చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకొని వచ్చారంట మహిళలు దేవుని సన్నిధికి. కొంతమంది ఉంటారండి, పిల్లల్ని ఇంటి దగ్గర వదిలేసి వచ్చేస్తారు. ఎందుకమ్మా పిల్లల్ని తీసుకురాలని అడిగితే, వర్క్ ఉందంటండి, ప్రాజెక్ట్ వర్క్ ఉందంట, అందుకే రాలేకపోయారు. ప్రాజెక్ట్ వర్క్ ఉంటే ఎంతసేపు అండి, ఆ రోజంతా ఖాళీనే ఉంటారు కదా, ఓ 2 గంటలు దేవుని మందిరంలో గడపచ్చు కదా అని అంటే ఆ 2 గంటలు కూడా వారికి మరి వర్క్ ఆగనంత వరకు అన్నమాట. ఈవినింగ్ వరకు పెన్ను పడితే మరి తీయలేనంత వరకు ఉంటుందంట ఆ పిల్లలకి. అలా చేయకండి ప్రియ తల్లిదండ్రులారా, కుటుంబ సమేతంగా దేవుని మందిరంలో కనబడాలి. ఆదివారం ఒక్క రోజే కదండి, కుటుంబం అంతా వచ్చేది ఒక్క రోజే కదా. మరి కొంతమంది మహిళలు మరి ఉపవాస ప్రార్థనలు కనబడతారు, కానీ మరి కుటుంబం అంతా కనబడేది ఎప్పుడండి? ఆదివారమే కదా, ఆ రోజే కదా, పునరుత్థాన దినమే కదా. కాబట్టి ఆ ఒక్క రోజు కూడా పిల్లలు వదలకండి, కుటుంబం అంతా దేవుని మందిరంలోకి తీసుకొని రండి. మందిరంలోనే ఉంటేనే ఆశీర్వాదం. మందిరంలో రాకుండా ఎంత ప్రార్థన చేసినా ఎన్ని చదువులు చదివినా ఆశీర్వాదం రాదని ప్రేమ దేవుని బిడ్డల ఎదుగో గొప్ప మరి భక్తుడు దావీదే ప్రార్థన చేస్తున్నాడు. ఏమనంటే, దయచేసి నీ దాసునైన నా కుటుంబం నిత్యము నిత్యము నీ సన్నిధిలో ఉండాలయ్యా నా కుటుంబం. ఎంత మంచి ప్రార్థన అండి. అలా చేస్తున్నారు ప్రేమ దేవుని బిడ్డలారా. నా బిడ్డలు నిత్యం నీ సన్నిధిలో ఉండాలయ్యా అని కోరుకుంటున్నారా? కోరుకుంటే మందిరాన్ని తీసుకుని రావాలి. దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదం నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. దేవుని ఆశీర్వాదం పొందుకుంటేనే మన కుటుంబాలు ఆశీర్వదింపబడతాయండి. ఇంకా ఎవరు ఆశీర్వదించినా మనుషులు కూడా ఆశీర్వదిస్తారు కదండి. మా నాన్నమ్మలు అమ్మమ్మలు చల్లగుండమ్మా, నూరేళ్ళు చల్లగుండమ్మా అని ఆశీర్వదిస్తారు. కానీ ఆశీర్వాదాలు మరి ఎన్ని రోజులు ఉంటాయండి? కానీ దేవుడు ఆశీర్వాదాలు కలకాలం నిలబడే ఆశీర్వాదాలు. కొంతమంది చెప్తూ ఉంటారు, మా నాన్న మా తాత వాళ్ళు ఉన్నప్పుడు చాలా ఘనంగా ఉండేదండి మా ఫ్యామిలీ, చాలా ఇచ్చేవారు, సమృద్ధిగా ఉండేది, అన్ని ఉండేది. కానీ ఇప్పుడు తగ్గిపోయిందండి, తరిగిపోయిందండి ఆస్తంతా అని అంటూ ఉంటారు. అంటే మనుషులు ఆశీర్వాదాలు కొద్ది రోజులు ఉంటాయి, కానీ దేవుడు ఆశీర్వదిస్తే మాత్రం నిత్యము ఆశీర్వాదకరంగా, ఐశ్వర్యము నిత్యము ఉండే ఆశీర్వాదము, నిత్యము మరి దేవుని నిత్యము ఆయన సన్నిధిలో ఉండే ఆశీర్వాదము మనకు అనుగ్రహింపబడుతుందండి. హల్లెలూయా. ఒక చిన్న వాక్యం నేను చదివి మరి ముగిస్తానని నా మాటలు. కీర్తనలు 117:12 ఉంటుంది చూడండి. యెహోవా మమ్మును మర్చిపోలేదు, ఆయన మమ్మును ఆశీర్వదించును, ఆయన ఇజ్రాయేలును ఆశీర్వదించును. నిజమే, మనం చేసిన ప్రార్థన దేవుడు మర్చిపోడండి. తప్పకుండా మన కుటుంబాలను నిశ్చయముగా, మీ కుటుంబాలను మనందరినీ దేవుడు నిశ్చయముగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రం ప్రభువా. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, కృపగల తండ్రి, దయగల దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఉదయకాల సమయంలో తండ్రి, ఇదిగో నాయన మీరు మాట్లాడుతున్నటువంటి మంచి శ్రేష్టమైన మాటలు బట్టి వందనాలు. దావీదు ప్రార్థన మరి నాయన చేస్తూ ఉన్నాడు, నా కుటుంబం నిత్య నీ సన్నిధిలో ఉండునట్లుగా నీ ఆశీర్వాదం పొంది నా కుటుంబము ఆశీర్వదింపబడునుగా కానీ ప్రార్థన చేస్తున్నాడయ్యా. నిజమే, మరి మా కుటుంబాలు ఆశీర్వదింపబడాలంటే మొదటిగా నీ సన్నిధిలో మా కుటుంబాలు ఉండాలి నాయన, అప్పుడే మా కుటుంబాలు ఆశీర్వదింపబడతాయి. కాబట్టి ప్రేమ అనేది నాయన ప్రేమ యేసయ్య మరి ఇదిగో మరి ప్రేమైన బిడ్డలు నీ వాక్యాలు వింటూ ఉన్నారు తండ్రి. వారందరు వారి కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించండి. నిత్యం నీ సన్నిధిలో ఉండునట్లుగా, నీ ఆశీర్వాదం పొందినట్లుగా ప్రియులందరినీ వారి కుటుంబాలను దీవించమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలండి.